భారతదేశంలో చాలా పెద్ద యోగ సాధనాశ్రమం ఉంది. అది సమాయి గ్రామంలో ఉండే ఆశ్రమం. ఆ ఆశ్రమానికి అధిపతి శ్రీ చంద్రమోహన్జీ మహారాజ్. ఆగ్రాకు ఉత్తరం వైపున ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఏత్మాద్పూర్ అనే ఓ పట్టణం ఉంది. చిన్న పట్టణం. దానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఈ సమాయి గ్రామం ఉంది. సమాయి గ్రామం ప్రజల అదృష్టం. ఎందుకంటే కొన్ని నెలలు ఆ గ్రామ సమీపంలో ఓ గుహను నిర్మింపజేసుకుని శ్రీ రామలాల్ మహాప్రభుజీ అక్కడ ఉండేవారు. ఆ గ్రామంలో నివసించిన కొన్ని నెలల కాలంలోనే ఆ గ్రామవాసులపై ప్రభువుల యొక్క కృప కలిగింది. వారు ఎన్నో దివ్య లీలలు ప్రదర్శించారు. ప్రభువుల అవతార సమాప్తి తర్వాత ఆ గ్రామంలో ప్రభువులు నివసించిన గుహ చుట్టూ శ్రీ చంద్రమోహన్జీ మహారాజు ఆశ్రమాన్ని నిర్మించారు. ప్రభువుల కృపతో వారు మహాసిద్ధ పురుషులయ్యారు. శ్రీ చంద్రమోహన్జీ మహారాజు అన్నమాట. ఈ చంద్రమోహన్జీ మహారాజు పంతొమ్మిది పదకొండు ప్రాంతంలో హర్యానాలో ఆలూపూర్ అనే గ్రామంలో జన్మించారు. జన్మాంతర సంస్కారాల వశం వలన పదిహేనో ఏట యోగాది సాధనలపై ఆకర్షింపబడి Ramlalprabhuji వద్ద యోగ దీక్ష స్వీకరించారు. పదిహేనో సంవత్సరంలోనే ప్రభువులను సేవిస్తూ అనేకమైన సాధనలు చేస్తుండేవారు. ప్రభువులు ఋషికేశంలో ఉన్నప్పుడు తరచుగా వారి దర్శనానికి వెళ్ళి వారి సేవ చేస్తుండేవారు. ప్రభువుల దయ కారణంగా ఆయనకి ధ్యాన స్థితి నానాటికి వృద్ధి చెందింది. ఆత్మసాక్షాత్కారం మొదలైనవి కలిగి ఎన్నో భూమికల్ని సాధించారు. ఆయన గొప్ప కృష్ణ భక్తులు. ప్రభువులు చంద్రమోహన్జీ మహారాజును మధురకు వెళ్ళి సాధన చేయవలసిందిగా ఆదేశించేవారు. ఎందుకంటే మరి కృష్ణ భక్తుడు కదా, అక్కడ సాధన చేస్తే ఆయనకు బాగా అనుభూతి కలుగుతుంది అని. మధురలో సాధన చేసే రోజుల్లో ఓ గొప్ప యోగితో పరిచయమైంది. ఆ విషయం చంద్రమోహన్జీ మహారాజే చెప్పారు. ఆ మధురలో అవధూత అగర్దత్త అనే ఆయన ఉండేవారు. చంద్రమోహన్జీ మహారాజు రెండు నెలలు సాధన చేసుకోవడానికి మధుర వెళ్ళారు. అక్కడ వీరితో పరిచయం కలిగింది. వీరిద్దరూ కలిసి తిరుగుతుండేవారు. అప్పటికీ చంద్రమోహన్జీ మహారాజు యొక్క వయసు ఇరవై మూడేళ్ళు. అగర్దత్త వీరిని బ్రహ్మచారి అని పిలుస్తుండేవారు. ఆయన కంబళి భుజాన్ని వేసుకుని తిరుగుతుండేవారు. పామరులు మాట్లాడే భాషలో మాట్లాడుతుండేవారు. వారు ఓసారి, బ్రహ్మచారి, నీకు భోజనం భోజన సమయం అయింది కదా, పర్వాలేదు, నేను ఊరి పెద్దకు ఆజ్ఞ జారీ చేశాను, ఆయనే కొంచెం సేపట్లో నీకు భోజనం పట్టుకొస్తాడు అన్నారు. ఓ అరగంట తర్వాత ఆ ఊరి పెద్ద పళ్ళాలతో పూరీలు పళ్ళాల్లో పూరీలు కూరలు తీసుకుని చంద్రమోహన్జీ మహారాజ్ దగ్గరికి వచ్చి, స్వామి ఈరోజు ఎవరికైనా భోజనం సమర్పించాలనే సంకల్పం కలిగింది, మీరు కనిపించారు, ఈ భోజనాన్ని స్వీకరించండి అని అర్పించి వెళ్ళారు. ఏం జరిగింది ఇక్కడ అంటే, అగర్దత్త అనేటువంటి యోగి సంకల్పించడం వలన ఆయనకు ఎవరికైనా భోజనం పెట్టాలి అనే బుద్ధి కలిగి ఆ భోజనం తీసుకొచ్చి వీరికి సమర్పించారనమాట. వాళ్ళు మనసులో ఏం సంకల్పిస్తే అది అయిపోతూ ఉంటుంది. చిత్రంగా లేదు. ఇంకో రోజు, బ్రహ్మచారి నీకు ఆకలిగా ఉంది కదా, నేను ఫలానా వ్యాపారస్తుడితో పాలు తీసుకోమని చెప్పాను, పది నిమిషాల్లో నీకు పాలు వస్తాయి అని చెప్పారు. ఆ తర్వాత నిజంగానే ఒక ఆయన, స్వామి ఈ పాలను స్వీకరించండి అని అర్పించి వెళ్ళిపోయాడు. ఈయన మనసులో సంకల్పించడం, అవతల వాళ్ళకి అది బుద్ధిగా పుట్టడం, వాళ్ళు ఆ పని చేయడం, ఎంత చిత్రమో చూడండి. నిజంగా ఇంత శక్తి ఉంటే ఎన్నో మంచి పనులు చేయొచ్చు అండి. ఇంకో రోజు అగర్దత్త పాలు స్వీట్లు అమ్మేటువంటి ఓ దుకాణం దగ్గరికి వెళ్ళారు. పాలు ఇమ్మని అడిగారు. దానికి ఆయన తిరస్కరించాడు. ఏం స్వామి మాకు ఇదే పనా, ప్రతి సాధువుకు దానాలు చేయడం, పాలు గిల్లు పో అని కసిరాడు. అప్పుడు అగర్ అగర్దత్త సరే అయితే నీ షాప్ అంతా ఈగలమయం అవుతుంది అని వెళ్ళిపోయారు. అంటే వాళ్ళ మాటకు మహాశక్తి. ఏమైంది, మొత్తం మధురలో ఉండే ఈగలన్నీ మొత్తం ఆ షాప్కే వచ్చాయా అన్నట్టుగా అన్ని ఈగలు చేరిపోయినాయి. వ్యాపారం కష్టమైపోయింది, షాప్ మూసేయాల్సి వచ్చింది. అప్పుడు ఆయన అగర్దత్తాను వెతుక్కుంటూ వచ్చి క్షమార్పణ కోరాడు. ఇక నుంచి సాధువులను కసరడం కానీ వారు అడిగింది ఇవ్వనడం కానీ చేయను అని చెప్పి ఆయన చేత చెప్పించి అప్పుడు వెళ్ళిపోయాడు. అప్పటికి ఈగల బాధ తొలగిపోయింది. చూసారా, అలాంటి సాధువుల మాట ఎవరు కాదంటారు ఇలాంటి అనుభవం వస్తే. తర్వాత అగర్దత్త గారు చంద్రమోహన్జీ మహారాజు ఒకసారి ధర్మశాలలో ఉండగా అగర్దత్త గారు బ్రహ్మచారి వాడి షాపుకి ఎందుకు వెళ్ళారని తెలుసా? వాడు మహాపేనాసి, సాధువులకు ఆర్తులకు కూడా దానం చేయడు, వాడి బుద్ధి చెప్పడానికి కావాలి నా షాపుకు వెళ్ళాను అని చెప్పారు. ఈయన సంకల్పం చేస్తేనే అవతల వాళ్ళకి ఆ సంకల్పం కలిగి ఆ పని చేస్తుంటారు. కానీ వీడి పేనాసి కనుక వాడికి ఆ బుద్ధి పుట్టదు, అందుకోసమని వాడికి బుద్ధి చెప్పడం కోసం వెళ్ళారనమాట. చంద్రమోహన్జీ మహారాజు తన గురుదేవులు ఋషికేశ్వరంలో ఉంటారని, వారి వలన తనకు దివ్యానుభవాలు కలుగుతాయని చెప్పారు సార్. అయితే అగర్దత్త గారికి నేను శక్తివంతుడిని, గొప్ప అవధూతుడిని భావం ఉండేది. ఇద్దరు ఒకసారి యమునా నదీ తీరంలో నడుస్తున్నారు. అగర్దత్త గారు చంద్రమోహన్జీ గారితోటి, నా శక్తితో మీ గురుదేవుల్ని ఇక్కడికి ఆకర్షించానా అని అడిగారు. దానికి చంద్రమోహన్జీ మహారాజు అలాగే ఆకర్షించండి అన్నారు. అంటే అగర్దత్త అన్నారు, స్థూల దేహాన్ని ఆకర్షించనా సూక్ష్మదేహాన్ని ఆకర్షించనా అన్నారు. వాళ్ళ శక్తి చూడండి.
అయితే ఒకటి, ఈయనకు శక్తి ఉంది, కానీ Ramlalprabhuji యొక్క దివ్యశక్తి గురించి ఈయనకి తెలియదు. అది అక్కడ ఉన్న సమస్య. అయితే ఈ చంద్రమోహన్జీ మహారాజు ఈయన ఇంతవరకు పామరులా మాట్లాడేవాడు, ఇప్పుడు స్థూలదేహం సూక్ష్మదేహం అంటున్నాడు, ఏదో విచిత్రంగా ఉంది అనుకున్నారు. అనుకుని, స్వామి సూక్ష్మ శరీరాన్ని ఆకర్షిస్తే ఎవరికి తెలుస్తుంది, స్థూలదేహాన్ని ఆకర్షించండి, మా గురుదేవులు ఆకాశ మార్గంలో మీ చేత ఆకర్షింపబడి వస్తుంటే అందరికీ తెలుస్తుంది కదా అన్నారు. అంటే అగర్దత్త వద్దులే, సూక్ష్మ శరీరాన్ని ఇక్కడ తీసుకొస్తాను అన్నారు. ఆ తర్వాత జమున ఒడ్డున ఏకాంత ప్రదేశంలో ధ్యానంలో కూర్చున్నారు. అప్పుడు ఈ అగర్దత్త తన సూక్ష్మ శరీరంతో బయటకు వచ్చి ఋషికేశం వైపు వెళ్తున్నారు. చంద్రమోహన్జీ మహారాజు కూడా తన సూక్ష్మ శరీరంతో అగర్దత్త వెంట వెళుతున్నారు. ఇద్దరు ఋషికేశం సమీపానికి వెళ్ళారు. అక్కడ ప్రభువులు దివ్య తేజస్సుతో కోటి సూర్యులతో సమానమైన కాంతితో కనబడ్డారు. అగర్దత్త గారు ప్రభువుల దగ్గరికి వెళ్ళలేకపోయారు. ఎలాగో అలా కష్టపడి ఆశ్రమ ప్రాంతం వరకు వెళ్ళారు. అప్పుడు అగర్దత్త ప్రభువులతో పార్సీలో ఏదో మాట్లాడారు. ప్రభువులు కూడా పార్సీలో మాట్లాడుతున్నారు. రెండు మూడు నిమిషాల సంభాషణ జరిగింది. నాలుగు తనండ్రా పట్టుకుని అన్నారు ఆయన. అంతే, అగర్దత్త ఇంకా అక్కడ ఉండలేకపోయాడు. ఆయన తీవ్ర వేగంతో వచ్చి మధురలో ఉండే తన దేహంలో చేరారు. చంద్రమోహన్ కూడా, ఆయన కూడా చంద్రమోహన్ మహారాజు కూడా వచ్చి తన దేహంలో చేరారు. ఇలాగా సూక్ష్మదేహంతో సంచారం చేయడం, ఇతరులతో మాట్లాడడం ఇవన్నీ కూడా శక్యం అవుతాయన్నమాట. అగర్దత్త గారు ధ్యానంలో నుండి లేచారు. చచ్చి ఉండేవాడిని బాబోయ్, ఏమయ్యా బ్రహ్మచారి, మీ గురుదేవులు ఇంత శక్తివంతులు నాకు ఎప్పుడు ఎందుకు చెప్పలేదు? ఏ సాధువో సన్యాసిలో సరదాగా ఆకర్షిద్దాం అనుకున్నాను, నువ్వు వారి విషయం నాకు ఎందుకు చెప్పలేదు అని అడిగారు. చంద్రమోహన్జీ మహారాజు ప్రభువుల యొక్క దివ్యశక్తిని ఇలాగా కన్నారా చూసి చాలా ఆనందాన్ని పొందారు. ఆ తర్వాత అగర్దత్త చంద్రమోహన్జీ మహారాజు దగ్గర తన అహంకారం చూపించడం మానేశారు. కాలినడకన ఋషికేశం వెళ్ళేవారు, ప్రభువుల వద్దకు వెళ్ళేవారు, ఆశ్రమం బయటే నిలబడేవారు. ప్రభువులు అగర్దత్తాన్ని చూసి నవ్వి శిష్యులతో ప్రసాదం పంపిస్తే దాన్ని స్వీకరించి మళ్ళీ వెనుతిరిగి వచ్చేసేవారు. రెండు నెలల తర్వాత చంద్రమోహన్జీ మహారాజు ఋషికేశం ప్రభువుల వద్దకు వెళ్ళిపోయారు. చూసారా ఎంత విచిత్రమైనటువంటి యోగులు ఉన్నారో. ఇలాంటి మహాయోగులు ఎందరో ఉన్నందువలనే మన యొక్క సంస్కృతి ఇంతకాలం నిలబడింది. లేకపోతే మెకాలే విద్యా విధానం వలన మన వాళ్ళంతా కూడా మన సంస్కృతి నిజం కాదు అనుకునేటువంటి పరిస్థితి గత శతాబ్దిలో వచ్చింది. అయినా ఇలాంటి మహాయోగుల ప్రభావం వలన వ్యక్తుల అనుభవాన్ని పొందిన వాళ్ళు ఎలా మాంటారు విశ్వసించడం? కనుక ఆ విశ్వాసాలు, ఆ సాధన ఇప్పటి వరకు ఆ విధంగా నిలబడ్డాయన్నమాట. తర్వాత మరో సాధన గురించి చెప్పుకుందాం. స్వస్తి.